Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. ఈరోజు మన కొత్త కార్ అనేది వచ్చింది. మనము ఇప్పుడు షోరూమ్కి అనేది వెళ్ళి కొత్త కార్ అనేది తీసుకుంటున్నాము. మీ అందరికీ తెలియదు కదా మనం ఏ కార్ అనేది తీసుకుంటున్నామో. మనం డైరెక్ట్గా షోరూమ్ దగ్గరికి వెళ్ళాక మనం తీసుకునే కార్ అనేది మీకు చెప్తాను, ఏ కంపెనీ కార్ అనేది. అయితే మన పాత బండి అనేది కొంచెం మెయింటెనెన్స్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి అమ్మాము కాబట్టి మనము కొంచెం మెయింటెనెన్స్ అనేది తక్కువది కార్ అనేది తీసుకున్నాం, ఫ్యామిలీకి సరిపోయేది. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం కొత్త కార్ అనేది తీసుకురావడానికి అనేది వెళ్తున్నాము. ఆల్మోస్ట్ చాలా దగ్గరకు అనేది వచ్చాము. నేను మా వైఫ్ వెళ్తున్నాము. ఆ బండి అమ్మేసినాము, తర్వాత మళ్ళీ ఈ బండి కొత్త బండి అనేది తీసుకుంటున్నాము. కొంచెం మెయింటెనెన్స్ మంచిగా ఉంటుందని ఇక తీసుకునేది ఏదో మంచిదే తీసుకుందాము అన్న ఆలోచనలోనే తీసుకుంటున్నాము. ఎందుకంటే మనము బండి అంటే ఎటన్నా వెళ్ళడానికి, నలుగురు ఫ్యామిలీగా వెళ్ళడానికి మనకి డీజిల్కి దానికి ఉపయోగ ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మనం బండి అనేది తీసుకుంటున్నాము. ఇప్పుడే షోరూమ్కి అనేది వచ్చినాము, టాటా షోరూమ్కి. పేపర్ వర్క్ ఉంటే కంప్లీట్ చేయాలన్నారు, పేపర్ వర్క్ కోసం అనేది కూర్చున్నాము.
అన్న.
రాదు పట్టుకున్నారా? ఇయే కాదు.
ఏడైతే.
చేసినా ఇప్పుడే మన కార్ అనేది మనం డెలివరీ తీసుకున్నాము. దీని ఫీచర్స్ ఇవన్నీ కూడా నేను మీకు త్వరలో చెప్తాను, ఎందుకంటే ఇప్పుడే మనం తీసుకున్నాం కాబట్టి దీని గురించి అంత పెద్దగా నాకు తెలియదు. దీని ఫ్యూయల్ ట్యాంకు ఎంత ఏంటి అనేది కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో అనేది పెడతాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. కట్.